హుజూరాబాద్ నియోజకవర్గంలోని హుజూరాబాద్, జమ్మికుంట పట్టణ మండల, వీణవంక, ఇల్లందకుంట మండలాల పార్టీ అధ్యక్షులు నియామకం జిల్లా అధ్యక్షుడు ఖమ్మంపల్లి సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు నూతనంగా నియమించబడ్డ అధ్యక్షులకు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ నియామక పత్రాలను అందజేశారు. హుజూరాబాద్ పట్టణ అధ్యక్షుడిగా మేకల తిరుపతి, మండల అధ్యక్షుడిగా కొల్లూరు కిరణ్ కుమార్, జమ్మికుంట పట్టణ అధ్యక్షుడిగా సుంకరి రమేష్, మండల అధ్యక్షుడిగా వీరమనేని పరశురామరావు, వీణవంక మండల అధ్యక్షుడిగా ఎకటి రఘుపాల్ రెడ్డి, ఇల్లంతకుంట మండల అధ్యక్షుడిగా పెద్ది కుమారులు నియమితులయ్యారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ గ్రామ స్థాయిలో పార్టీని బలపరిచి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో హుజూరాబాద్ నుంచి మెజార్టీ స్థాయిలో సీట్లు పొంది ముందుండాలని, పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. నూతన పట్టణ మండల అధ్యక్షులు మాట్లాడుతూ పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని, రాబోయే రోజుల్లో పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపునిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి, హుజూరాబాద్ వ్యవసాయ market committee chairman Rajeshwari, Swamireddy Hanuman, దేవాలయ chairman Kolipaka Shankar, Jammikunta municipal councillor Ponaganti Mallaiah, Saheb Hussain, Sollu Babu ఇతర నాయకులు పాల్గొన్నారు.
రానున్న రోజుల్లో అతి త్వరలో ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి గ్రామ శాఖ అధ్యక్షులు గ్రామ కమిటీలోని రానున్న రోజుల్లో సెల్స్లని అన్నీ వేసుకొని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గట్టిగా బల బలోపేతం చేసుకుంటా రానున్న ఎలక్షన్లో కూడా గట్టి పోరాటం చేయడానికి అందరు కృషి చేస్తారు. అదేవిధంగా ఇప్పుడైనా ఏదైతే మండల ప్రెసిడెంట్లు ఉన్నారు, టౌన్ అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళందరూ ఈ రోజు నుంచి ఆ గ్రామాల ఆ వార్డుల కమిటీలు ఫామ్ చేసుకుంటా అందరితో సమన్వయం చేసుకుంటా పార్టీలో జాయిన్ అయిన వాళ్ళతోని పాత వాళ్ళతోని కొత్త వాళ్ళతోని లేకుండా అందరు కలుపుకపోయి పని చేసుకుంటా అందరు గౌరవం ఇచ్చుకుంటా వారు వారు తగిన హోదాల ఆ ప్రోటోకాల్ పాటించుకుంటా పోవాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొత్తగా ఎన్నికైన సూచించుకుంటూ.